రేపే శనివారం. Repu sanivaram రోజున మర్చిపోకుండా కేవలం దీపంలో ఇది ఒక్కటి వేసి veliginchandi. ఇక శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. 100% సొల్యూషన్ 24 గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి 9043637512. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువుగారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను 24 గంటల్లో పరిష్కరించుకోండి. ఇక దరిద్రాల నుండి విముక్తిని పొందుతారు. బ్రహ్మాండమైనటువంటి అదృష్ట యోగం పడుతుంది. దరిద్రం అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. ఘోరమైనటువంటి దుష్టశక్తుల ప్రభావమైన దృష్టి దోషమైనా తొలగిపోతుంది. శనివారం అనేది చాలా పవిత్రమైనటువంటిది. శనివారం రోజున చాలా దేవుళ్ళను పూజిస్తూ ఉంటాము. శనివారానికి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. ఎందుకంటే మన హిందూ ధర్మాల ప్రకారం ఒక్కొక్క రోజుని ఒక్కొక్క దైవానికి అంకితం ఇవ్వబడినది. కానీ శనివారం అనేది శనివారం రోజున కేవలం ఒక దైవాన్ని పూజించడం కాకుండా చాలా దైవాలను పూజిస్తాము. అంటే వెంకటేశ్వర స్వామివారిని, లక్ష్మీ నరసింహ స్వామివారిని, పరమేశ్వరుణ్ణి, అలానే ఆంజనేయ స్వామివారిని, ఇంకా చాలా రకాల దేవుళ్ళను శనివారం రోజున అంటే నవగ్రహాలని కూడా పూజిస్తాము. ఇక శని దోషాలను తొలగించుకోవాలి అన్న శనివారం రోజున ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటాము. ఇలా శనివారం రోజున చాలా రకాల దేవుళ్ళను పూజిస్తాము. అలానే తీరని అప్పుల సమస్యలు ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా, కుటుంబంలో సమస్యలు ఉన్నా శనివారం రోజున ఆంజనేయ స్వామివారికి తమలపాకుల మాలను సమర్పించాలి. ఇలా ఆంజనేయ స్వామివారికి తమలపాకుల మాలను సమర్పించటం వల్ల ఆంజనేయ స్వామివారి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. శనివారం రోజున ఆంజనేయ స్వామివారిని పూజిస్తే స్వామివారి యొక్క అనుగ్రహంతో సకల దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. అయితే శనివారం చాలా పవిత్రమైనటువంటిది. శనివారం రోజున చేసేటటువంటి పూజలకి మంచి ఫలితం వస్తుంది. ముఖ్యంగా ఏళ్ల నాటి నుండి ఉన్నటువంటి శని దోషాలు తొలగిపోతాయి. శనీశ్వరుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. దరిద్రాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. శనివారం అత్యంత పవిత్రమైనటువంటిది. శనివారం అత్యంత శక్తివంతమైనటువంటిది.
శనివారం అనేది చాలా శక్తివంతమైనటువంటిది కనుక శనివారం రోజున మర్చిపోకుండా దీపంలో ఇది ఒక్కటి వేసి veliginchandi. దీపం అనేది చాలా పవిత్రమైనటువంటిది. నిజానికి దీపాలలో చాలా రకాల దీపాలు ఉంటాయి. దీపం అనేది చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. దీపంలో కొన్ని రకాలైనటువంటి వస్తువులను వేసి వెలిగించటం వల్ల, ముఖ్యంగా శనివారం రోజున దీపంలో కొన్ని రకాల వస్తువులను వేసి వెలిగించటం వల్ల మనకు ఏదైతే నెగిటివిటీ ఉందో లేదా మనపైన ఏదైతే దృష్టి దోషం ఉందో అవి తొలగిపోతాయి. దీపం అత్యంత శక్తివంతమైనటువంటిది. దీపాలలో చాలా రకాల దీపాలు ఉంటాయి. ముఖ్యంగా శనివారం రోజుల్లో వెలిగించే దీపానికి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. శనివారం రోజుల్లో వెలిగించే దీపానికి చాలా అంటే చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. శనివారం అనేది శని భగవంతునికి చాలా ఇష్టమైనటువంటిది. అలానే సకల దేవతలకి ఇష్టమైనటువంటిది. శనివారం అంటే ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి వారికి కలియుగంలో ప్రత్యక్ష దైవంగా పిలువబడేటటువంటి వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైనటువంటిది శనివారం. కనుక శనివారం రోజున చేసేటటువంటి పూజలకి, పరిహారాలకి, అలానే వెలిగించే దీపానికి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. శనివారం రోజున వెంకటేశ్వర స్వామి వారిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో, ఎవరైతే అత్యంత గొప్పగా స్వామివారిని ప్రార్థిస్తారో వారికి ఖచ్చితంగా దరిద్ర బాధలు అనేవి అసలు ఉండనే ఉండవు. శనివారం అంతటి పవిత్రమైనటువంటి రోజు. ఇలా శనివారం రోజున మనం ఖచ్చితంగా కొన్ని రకాలైనటువంటి పరిహారాలు చేయటం వల్ల కోటి పాపాల నుండి విముక్తిని పొందుతాము. అంతేకాదు కోటి దేవుళ్ళ యొక్క అనుగ్రహాన్ని కూడా పొందుతాము. దీపం అనేది మన చుట్టూ ఉండేటటువంటి నెగిటివిటీని తొలగిస్తుంది. ఎన్నో రకాల దుష్టశక్తులను, దృష్టి దోషాలను సైతం తొలగిస్తుంది దీపం. దీపం వల్ల మనకు చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. అలానే ఒక్కొక్క రకమైనటువంటి దీపానికి ఒక్కొక్క రకమైనటువంటి ప్రాధాన్యత ఉంటుంది. దీపం చాలా శక్తివంతమైనటువంటిది. కనుక ఈ దీపాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో Repu sanivaram రోజున వెలిగిస్తారో, దీపం వెలిగించి ఆ దీపంలో ఇది ఒక్కటి వేస్తారో వారికి తప్పకుండా దరిద్ర బాధలు అనేవి ఉండవు. ఘోరమైనటువంటి దరిద్ర బాధలు, దృష్టి దోషాల నుండి కూడా విముక్తిని పొందుతారు. ika శనివారం అనేది అంతటి పవిత్రమైనటువంటిది, అంతటి ప్రాధాన్యతతో కూడి ఉంటుంది. అలాంటి శనివారం రోజున దీపంలో ఇది వేసి వెలిగిస్తే సరిపోతుంది. ika దీపంలో ఎన్ని రకాలు అంటే మనకు కందిపప్పు దీపం అని, ఉప్పు దీపం అని, అలానే తమలపాకు పైన వెలిగించే దీపం అని, నారికేల దీపం అని, ika ప్రమిదలు కూడా అంటే ఒక్కొక్క ప్రమిదల్లో ఒక్కొక్క రకమైనటువంటి నూనెను వేసి వెలిగించేటటువంటి దీపాలకి ఒక్కొక్క రకమైనటువంటి ప్రాధాన్యత ఉంటుంది. ఇలా దీపం అనేది చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. అయితే మరి రేపు వెలిగించేటటువంటి ఈ దీపం కూడా అంతే శక్తివంతమైనటువంటిది. అయితే ఈ దీపంలో మరి ఏది వేసి వెలిగించాలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఎవరైతే ఆర్థికంగా ఎక్కువగా సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారో, ఆర్థిక సమస్యలు ఏవైతే మనల్ని ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉన్నాయో, ఆర్థికంగా వచ్చేటటువంటి రకరకాల సమస్యలు అవి మనల్ని సమాజంలో కూడా మంచి పేరు ప్రతిష్ట అనేవి లేకుండా చేస్తూ ఉంటాయి. సమాజంలో మనం గౌరవంగా బ్రతకాలి అన్నా, మంచి పేరు ప్రతిష్ట ఉండాలి అన్నా ఖచ్చితంగా మన చేతిలో డబ్బు అనేది ఉండాలి. డబ్బు అనేది మన చేతిలో ఉన్నప్పుడే మనకు మంచి పేరు ప్రతిష్ట అనేది ఉంటుంది. అలానే మనం నలుగురిలో నవ్వుతూ తిరగగలుగుతాము. మన చేతిలో డబ్బు అనేది లేకపోతే మనకు అన్నీ కూడా సమస్యలే ఎదురవుతాయి. కనుక ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా డబ్బుని ఎలా సంపాదించాలి అనేటటువంటి క్రమంలోనే ఆలోచిస్తూ ఉన్నారు. అయితే కొంతమంది అతి తక్కువ కష్టంతోనే ఎక్కువగా సంపాదిస్తూ ఉంటారు. మరికొంతమంది ఎంత ఎక్కువగా కష్టపడినా ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఉండదు. ఇక కొందరు ఎంత కష్టపడినా సరే ఫలితానికి అంటే శ్రమకు తగినటువంటి ప్రతిఫలం అనేది ఉండదు. అలాంటి వారు చాలా బాధపడుతూ ఉంటారు. అయితే ఎందుకు ఇలా ఉండదు అంటే వారిపైన శని దోషాలు ఉండటం కానీ, శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు ఉండటం కానీ దానికి కారణం కావచ్చు. కనుక అలాంటి వారు అంటే శనీశ్వరుని యొక్క ఆగ్రహానికి గురి కావటం కానీ, లేదా నరదృష్టి వారిపైన అధికంగా ఉండటం కానీ జరుగుతుంది. మరి ఆ నరదృష్టిని సైతం తొలగించేంత శక్తి ఈ దీపానికి ఉంటుంది. దీపం చాలా ప్రత్యేకమైనటువంటిది. దీపం అనేది చాలా పవిత్రమైనటువంటిది. దీపం అత్యంత ఎక్కువగా అంటే మంచి ఫలితాన్ని ఇస్తుంది. అనునిత్యం కూడా ఇంటి పూజ గదిలో దీపాన్ని వెలిగించటం వల్ల ఆ ఇంట్లో అంటే నెగిటివ్ శక్తి ఉండదు, జ్యేష్ఠాదేవి ఉండదు అని శాస్త్రం చెబుతుంది. అలానే ప్రతినిత్యము కూడా ఇంట్లో దీపాన్ని వెలిగించటం వల్ల సైన్స్ ప్రకారం కూడా ఎన్నో రకాల ప్రయోజనాలు ఉంటాయి. నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ ప్రతినిత్యము ఇంట్లో దీపాన్ని వెలిగించటం వల్ల అందులో ఉండేటటువంటి మంచి పోషకమైనటువంటి గుణాలు ఆక్సిజన్ నుండి మన శరీరం లోపలికి వెళతాయి. తద్వారా మలినాలను కూడా బయటికి తీసుకువస్తాయి. అలానే ఇంట్లో ఉండేటటువంటి కార్బన్ డైఆక్సైడ్ అంటే నెగిటివిటీ లేదా దుష్టశక్తి, దీనిని పొగ రూపంలో బయటికి పంపిస్తూ ఉంటాయి. కనుక ఇంట్లో తప్పకుండా మనం ధూపాన్ని వేయటం కానీ దీపాన్ని నిత్యం వెలిగించటం కానీ చేయాలి. ఇలా చేయటం వల్ల మన చుట్టూ ఉండేటటువంటి చెడు శక్తులు తొలగిపోతాయి. ఇక దీపంలో ఇది వేసి వెలిగిస్తే ఖచ్చితంగా అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ఇంతకీ దీపంలో ఏది వేసి వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా రేపు శనివారం రోజు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి వాకిట్లో ముగ్గులను పెట్టి తులసి మాలను వెంకటేశ్వర స్వామి వారికి సమర్పించాలి. ఎందుకంటే తులసి మాల అంటే వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టం. తులసి చెట్టు అనేది చాలా పవిత్రమైనటువంటిది కనుక వెంకటేశ్వర స్వామి వారికి తులసిమాల అంటే చాలా ఇష్టం. అయితే వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనటువంటి తులసిమాలను తప్పకుండా మాలలాగా తయారు చేసి స్వామివారికి సమర్పించాలి. ఇలా తులసిమాలను స్వామివారికి సమర్పించటం వల్ల సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావం సైతం తొలగిపోతుంది. కనుక మర్చిపోకుండా తులసిమాలను వెంకటేశ్వర స్వామివారికి సమర్పించండి. ఇక తులసిమాలను స్వామివారికి సమర్పించిన తరువాత స్వామివారి ముందు కేవలం ఈ ఒక్క దీపాన్ని వెలిగించండి, సరిపోతుంది. అయితే స్వామివారి ముందు ఏ దీపాన్ని వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా పిండి ప్రమిదను తయారు చేయాలి. పిండి ప్రమిద అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి వారికి పిండి ప్రమిద అంటే చాలా ఇష్టం. కనుక పిండితో ప్రమిదను తయారు చేయాలి. ఇలా పిండితో ప్రమిదను తయారు చేసిన తర్వాత ఆ పిండి ప్రమిదకి 3 నామాలను పెట్టాలి. వెంకటేశ్వర స్వామి వారు 3 నామాలు కలవారు కనుక 3 నామాలను దీపాన్ని పిండి ప్రమిదకు పెట్టి ఆ తర్వాత ప్రమిదలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి అందులో ఒక యాలక్కాయను వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే అష్ట దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. అంతేకాదు కటిక దరిద్రాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావం సైతం తొలగిపోతుంది. అయితే ఎంతో పవిత్రమైనటువంటి ఈ యొక్క అంటే పవిత్రమైనటువంటి రోజున మర్చిపోకుండా మీరు ఈ యొక్క అంటే శక్తివంతమైనటువంటి రోజున ఈ దీపాన్ని వెలిగిస్తే అన్ని రకాల సమస్యలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. దరిద్ర బాధల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. కనుక మర్చిపోకుండా ఈ శక్తివంతమైనటువంటి రోజున ఈ దీపాన్ని veliginchandi. ఇక అన్ని రకాల సమస్యల నుండి విముక్తిని పొందండి. తెలుసుకున్నారు కదా Repu sanivaram రోజున దీపంలో ఏది వేసి వెలిగించాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.